అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ గోవింద్పూర్ గ్రామంలో ఉన్నాము. మన రైతన్న వెంకటరెడ్డి గారు ఈ SOLAR JHATKA MISSION fit చేసుకున్నారు చూడండి. ఇది ఏ విధంగా పనిచేస్తున్నది, ఎన్ని ఎకరాలకు చేసుకున్నారు, ఏ పంటకు చేసుకున్నారు అని అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తుంది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ జట్కా మిషన్ ఎక్కడ తీసుకున్నారు? ఇది
ఈ మన జహీరాబాద్లో ఉన్నాయని దొరకలేదు, దొరకకపోతే తాండూరులో తీసుకొచ్చాను.
తాండూరులో.
తాండూరులో మళ్ళీ ఇది మ్యాక్సిమం 10 ఎకరాల దాకా కూడా వస్తుందని చెప్పిండు, కానీ ఇప్పుడు నాకు 1.5 ఎకర్కి పెట్టాను.
ఇది ఎన్ని ఎకరాలకు పనికి వస్తుంది మొత్తానికి మనకు?
ఇది చెరుకు మక్కకు పెట్టాను.
ఇది ఏ పంటకు పెట్టారు మీరు? మక్క పెట్టారు. ఎన్ని ఎకరాలకు పెట్టారు ఇది?
ఇది ఎకరన్నర రౌండ్ ప్లేస్ ఉంది, దానికి పెట్టేశాను.
ఇప్పుడు ఎన్ని రోజులు మీరు పెట్టింది?
ఇది 1 మంత్ అయింది.
1 మంత్. 1 మంత్ నుంచి ఇప్పటివరకు ఏం పందు?
ఇప్పటివరకు ఏం రాలేదు, పంది రాలేదు, ఏం రాలేదు, కోతులు రాలేదు. మనుషులు కూడా దూరం దూరంకి వెళ్ళిపోతున్నారు, భయపడి చూడకుండా వెళ్ళిపోతున్నారు.
అంటే మీకు ఏం సమస్య ఉండి పెట్టిర్రు ఇది?
సమస్య అంటే ఇక పందుల బెడద, అడవి పందుల బెడద ఎక్కువ ఉంటుంది, ప్లస్ మళ్ళీ కోతుల బెడద, తర్వాత ఇక ఇది నెమళ్ళు ఈ మళ్ళు తొక్కుతుంటాయి, గోదలు వస్తుంటాయి అన్నట్లు.
ఎక్కువ పందులు.
ఇది జట్కా మిషన్, ఇదేమి మనిషికి ఎక్కువ కొట్టది, కాకపోతే జట్కలాగా తీసి పక్కకు పడేస్తుంది అంతే.
అంటే మనుషులకు పశువులకు కూడా ఎక్కువ ప్రమాదం.
ఇది ప్రమాదం జరగదు, ప్రమాదం ఏ దానికి కూడా ప్రమాదం జరగదు, కాకపోతే భయం నుంచి రావన్నమాట అవి. అట్లా
అంటే మీరు ఒక నెల ఫిట్ చేసుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు పందులు రాలేవు.
పెట్టి చేసుకుని నెల అయింది, ఏం రాలేదు, ఎక్కడ ఇంత డిస్టర్బ్ చేయలేదు.
మీ సైడ్ పందుల బాధ ఎక్కువ ఉన్నదా?
చాలా ఉన్నది, ఎందుకంటే చెరుకు తోటలు ఉంటాయి మా దగ్గర, ఇక్కడ చెరుకు పంటలు ఎక్కువ ఉంటాయి, చెరుకులు వాగులు వంకలు ఉంటాయి కాబట్టి అవి అక్కడ మాకు ఇక్కడ పందులు పెడదాం ఉంది అన్నట్లు ఆలోచన చేసి పెట్టిన తర్వాత ఇది మా పక్క పొలంలో ఒక ఆయన పెట్టిండే, చూసి నేను చూసి అక్కడ చూసి వచ్చి నేను కూడా పెడదాంలే అన్నట్లు తీసుకొచ్చి పెట్టాను. జహీరాబాద్లో ఇక్కడ లేకుండే, లేకపోతే తాండూరులో ఉన్నాయని తెలిసి అక్కడ పోయింటి పని మీద అక్కడ నుంచి తీసుకుని వచ్చి పెట్టాను. ఇది మక్క పంట స్వీట్ కానీ 8888 విత్తనాలు మామూలు పంటది 8000 8333 Kaveri సీడ్
ఈ మక్క పంట వేసారన్నమాట మీరు. ఏది ఇది మన స్వీట్ కార్న్ అదా మీ విత్తనాలు? 8333 వెరైటీ చేశారు. అంటే విత్తనాల గురించి చేసుకున్నారు అనమాట.
విత్తనాల గురించి.
అంటే దీంట్లో ఏం లాటరల్ డ్రిప్ వేసారా?
డ్రిప్ ఉంది, ప్రతి బెడ్కు డ్రిప్ వేసిన. అది 2 feet 1.5 feet ఉంటుంది. ఇక మధ్య మధ్య ఎక్స్ట్రా పైప్ వేసేసి మొత్తం సింగిల్ సింగిల్గా వేసేసిన.
వచ్చింది మక్క కూడా వచ్చింది.
మొక్క కూడా దగ్గర వచ్చింది. 1.5 మంత్, ఇప్పుడు 3 మంత్స్ అయిపోయింది, ఇప్పుడు మ్యాక్సిమం 3 మంత్స్ అయిపోయింది.
ఇక అంటే విత్తనాల గురించి చేసారనమాట ఇది.
పంట గురించి
ఇప్పటి వరకు మీకు పంది ఏం కూడా సమస్య చేయలేదన్నమాట.
రాలేదు, ఏం చేయలేదు ఇప్పటివరకు. కాకపోతే అక్కడక్కడ కొంచెం సైడ్లో చిలుకలు వస్తున్నాయి, ఇక చిలుకలకు దాన్ని కూడా బెదురు పెడుతున్నాను, పైనుంచి వచ్చి వెళ్ళిపోతున్నాయి అంతే, అదే ఎక్కువ లేదు.
ఇక అవి ఏం చేస్తాయి, పైనుంచి వస్తాయి అవి. అంటే ఇప్పుడు ఇది ఉన్నది చూడండి, ఇది రెండు వైర్లు వేసుకున్నారు ఇట్లా.
రెండు వేసుకున్నాం, ఎందుకంటే ఒక హైట్ ఒక 1.5 ఫీట్ హైట్ లోపల రెండు వేసేసినాము.
అంటే ఇట్లా పంది ఇట్లా దాటి
ఏదైనా వచ్చినా కూడా దానికి ముందుకు టచ్ అయింది అన్నట్టు అక్కడ నుంచి వెంటకి వెళ్ళిపోతుంది,
అంటే ఇట్లా టచ్ కాగానే అది షార్ట్ కొట్టి వెళ్ళిపోతాను.
చాక్ కొట్టడాన్ని వెనక పడిపోతుంది, భయానికి వెళ్ళిపోతుంది.
అంటే ఈ జట్కా మిషన్ అంటే ఖాళీ జట్కా ఇస్తుంది అనమాట.
జట్కా లాగానే తీసి ఒక 2-3 ఫీట్ల దూరం దెబ్బేస్తుంది అంట, అంతే వరకు. ఇప్పటికైతే దానికి మేము ఇప్పటివరకు టెస్ట్ చేయలేదు, అయినా కూడా ఆ భయంలోనే అది, ఎందుకంటే పవర్ సప్లై అయితే అప్పుడు నడుస్తుండేటప్పుడు చుట్ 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 అని సౌండ్ వస్తుంటుంది,
ఇక్కడ ఈ రెండు వైర్లు చేసుకున్నారు కదా, ఈ రెండు వైర్లకు కరెంట్ ఉంటుంది అనమాట.
కరెంట్ ఉంటుంది.
దీనికి ఇవి ఇవి ఫిట్ చేసుకున్నారు కదా,
అది అర్థింగ్ రాకుండా కింద అర్థింగ్ ఉంటే కరెంట్ ఎక్కువ పవర్ రాదని దానికి ప్లాస్టిక్ గిట్టిలు పెట్టి కట్టేవాతి
ఇక్కడ చూపెట్టు. ఇవి ప్లాస్టిక్ వేసుకున్నారు అనమాట. ప్రతి కట్టె వాతుకున్నారు. కట్టె వాతుకొని ఈ రెండు ప్లాస్టిక్ ఫిట్ చేసుకొని దానికి వైర్ చుట్టుకున్నారు.
పెట్టి మూలలు ఆ వైర్ చుట్టి వైర్ ఎక్కడ టచ్ కాకుండా చేసినాం. అట్లా అర్థింగ్ టచ్ కావద్దు, అర్థింగ్ టచ్ అయితే కరెంట్ ఫుల్ కొట్టదు,
అంటే వైర్ ఎక్కడ కూడా అర్థింగ్ టచ్ కావద్దు అనమాట. అంటే అర్థింగ్ కరెంట్ సప్లై అవుతూ ఉంటుంది అనమాట.
సప్లై తక్కువ అయిపోతుంటుంది, డిజాల్వ్ అవుతుంటుంది. కాబట్టి మనకు అది ఫుల్ కరెంట్ రావాలంటే అది పెట్టాలని కంపల్సరీ అట్లా ఉండాలంటేనే ఆ విధంగా పెట్టినాం.
ఇదేం పెట్టుకున్నారు మీరు?
అర్థింగ్ రాడ్ అది దాని నుంచే సప్లై వస్తుంది, న్యూట్రల్ ఫేజ్ అర్థ అవుతుంది పవర్ సప్లై.
ఇది అర్థింగ్ అనమాట. ఇది ఒక వైర్ వచ్చింది, ఇది లోపల పోయి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ ఫేజ్ ఇక్కడ వచ్చింది అనమాట.
అది ఫేజ్, అక్కడ సోలార్ నుంచి ఫేజ్ తయారవుతుంది, అర్థింగ్ భూమి నుంచి దాన్ని రెండు ఇచ్చి కరెంట్ షార్ట్ కరెంట్.
ఇది తాండూరులో తీసుకున్నామంటారు కదా, ఎంత పడ్డది మీకు మొత్తం కాస్ట్ ఇది?
ఇది 7300 పడ్డది విత్
7300కి ఇది బాక్స్తో సహా.
డబ్బా ప్లస్ బాక్స్ రాడ్ ప్లస్ అవి గిట్టిలు, అవి ప్లాస్టిక్ గిట్టిలు ఒక 100 ఇచ్చిన అవి కూడా
ప్లాస్టిక్ గిట్టులో ఒక 100 ఇచ్చారనమాట. దీంతో పాటు
100 300 సెట్ వచ్చింది.
7300కి మొత్తం సెట్ వచ్చేసింది.
మిగతా రాడ వైర్ అనేది ఇక్కడ జహీరాబాద్లో మన సతీష్ హార్డ్వేర్లో తీసుకున్నది. ఒక 100 రూపీస్ కేజీ, ఒక 6.5 కేజీలు తెచ్చిన.
అది ఎట్లా కేజీ పడ్డది మీకు? మొత్తం సరిపోయింది ఎకరన్నరకు.
మ్యాక్సిమం 8,000 లోపల మొత్తం సెట్ కంప్లీట్ అయింది,
టోటల్ 8,000లో మొత్తం ఎకరన్నరకు సెట్ అయింది టోటల్.
కంప్లీట్ అయిపోయింది. ఇది 10 ఎకరాల దగ్గర కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ వైర్ ఇంకా 10 కిలోలు 15 కిలోలు తెచ్చుకుంటే రౌండ్ ఫెన్సింగ్ ఉంచి ఇట్లా పెంచుకోవచ్చు.
ఇంకా పెంచుకోవచ్చు అనమాట మీరు, ఎన్ని ఎకరాల కన్నా పెంచుకోవచ్చు.
అది అంతవరకు కవర్ చేస్తుంది. 10 ఎకరాలు, 10 ఎకరాల సరౌండింగ్ రౌండ్ ఉంటే కూడా కవర్ చేస్తుంది.
దీని కెపాసిటీ లాస్ట్ ఎన్ని ఎకరాలు?
20 కిలో వాట్స్
ఇది 20 కిలో వాట్స్ ఉంది కదా, 10 ఎకరాల వరకు.
10 ఎకరాల వరకు పనిచేస్తుందని చెప్పండి.
ఇట్లా పైన ముడితే కూడా కరెంట్ షాక్ ఏం రాదు.
దీనికి ఏం కరెంట్ షాక్ రాదు, జనరేట్ లోపల ఉంటుంది. లోపల అనేది జనరేట్ చూడండి,
లోపల చూపించండి ఇట్లా ఇక్కడ.
ఇది సోలార్ ప్యానల్ నుంచి ఇక్కడ పవర్ వచ్చేసి ఇక్కడ పవర్ జనరేట్ అవుతుంది. ఇది బ్యాటరీ, ఇది చార్జబుల్ బ్యాటరీ.
ఇది బ్యాటరీ, ఇది ఛార్జ్ అవుతుంది అనమాట.
కరెంట్ లేనప్పుడు నైట్లో నడుస్తుంది, దాని నుంచి నైట్లో యూజ్ చేసుకుంటుంది,
అంటే డేలో మనకు సోలార్ నుంచి ఛార్జింగ్ అవుతుంది, అండ్ నైట్లో
ఛార్జింగ్ అవుతుంది. నైట్లో బ్యాటరీ నుంచి యూజ్ అవుతుంది.
ఇవన్నీ.
కండెన్సర్, మజర్ బోర్డు, ఇటు నుంచి కిందికి ఫేజు, ఒకటి న్యూట్రల్ ఫేజ్ కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ అర్థింగ్ రాడ్, ఇది
అర్థింగ్ రాడ్ ఎంత లోపలికి ఉన్నది? అది 1.5 ఫీట్ లోపలికి వేసారు అనమాట.
ఒక 1.5 ఫీట్ లోపల ఉంది. అది ఇట్లా లోపలికి వేసినప్పుడు ఏం లేదు, అంతలోనే కార్బన్స్ అవి ఆ రాడ్లో ఫిట్ ఉంటాయంట.
లోపల బొగ్గులు అవి ఏమైనా వేసారా?
డైరెక్ట్ రాడ్ ఫిట్టింగ్ అంత పాతడమే అది.
అంటే వాటర్ అది పోయాలన్నమాట.
కొంచెం తడి చేసి పొజిషన్ అర్థింగ్ వస్తుంది.
అంటే అదే అర్థింగ్ వస్తుంది అనమాట. ఇది ప్యానల్ బాక్స్, ఇది 20 watts,
20 kilo watts, 20 watts,
20 watts, 20 W 12 watts.
12 watts, kilo watts.
ఇక్కడ చూడండి, ఇది తాళం నుంచి ఆన్ ఆఫ్.
ఆనా
ఇది 20,
ఇది 24 అవర్స్ పెడితే పైనకి బట్ట ఉంచాలి. 24 అవర్స్ పనిచేస్తుంది, డేలా నైట్లా పనిచేస్తుంటుంది. మళ్ళీ
ఇది చూడండి 24 అవర్స్ అన్నది పైనకి చేస్తే 24 అవర్స్ డే నైట్లో పనిచేస్తుంది.
పనిచేస్తుంది. కిందికి చేస్తే 12 అవర్స్ నైట్ పనిచేస్తుంది.
ఇది కింది 12 అవర్స్ అంటే నైట్ అనే పనిచేస్తుంది అనమాట. ఇది ఛార్జింగ్ అవుతున్నది ఇప్పుడు.
ఛార్జింగ్ అవుతుంటే ఒక ఇండికేటర్ వస్తుంటుంది.
ఆ ఛార్జింగ్ అయితే సౌండ్ కూడా వస్తున్నది చూడండి.
అదే
ఈ లైట్ పడితే ఛార్జింగ్ అవుతున్నట్టు లెక్క.
ఛార్జింగ్, అదే ఛార్జింగ్ క్యాట్.
ఇది లో బ్యాటరీ, ఇప్పుడు ఆన్లో ఉన్నది ఇది.
లో బ్యాటరీ ఉంటే రెడ్ లైట్ వస్తుంది. ఆన్లో ఉంది,
ఇది వస్తే ఇప్పుడు లైట్ ఆన్ అయింది చూడండి, అంటే ఇప్పుడు సప్లై అవుతున్నట్లు లెక్క.
లైట్ వచ్చింది, అవుతున్నట్లు.
అక్కడ వైర్లకు కరెంట్ సప్లై అవుతున్నట్లు లెక్క అనమాట.
దాని అది కానీ లెక్క.
ఇది చూడండి, ఇదేమో 12 అవర్స్, ఇది 24 అవర్స్.
24 పెడితే నైట్లో వస్తుంది కాబట్టి లైట్ 24 అవర్స్ దాంట్లో లైట్ వస్తుంది.
దీంట్లో ఇప్పుడు నైట్లో వస్తుండొచ్చు మరి లైట్.
రాదు లైట్. అట్లా పెడితే 12 పెడితే రాదు, 24లో పెడితే వస్తుంది.
ఓకే ఓకే, ఆఫ్, ఇది ఆన్.
ఆన్. ఇది ఎర్తింగ్, ఇది ఎర్తింగ్ రాడ్, ఇది నూట, ఇది ఫేజ్.
ఓకే, ఇండియా కరెంట్ ఏం రాదా చేయికి?
ఇక రాదంటే టెస్ట్ చేయలేదు ఇంతవరకు అయితే.
Indian solar government approved.
Solar government approved
ఇది 10 kV.
10 kV
ఇది ఫ్యూజు, ఇది ఎర్త్.
earth.
Okay అండి. ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఇది ఇక్కడ బిగించుకున్నారు.
అవు
ఇప్పుడు మళ్ళీ వేరే చేనులకు
తీసుకోవచ్చు, మార్చుకోవచ్చు. మనం ఇది పంట కాగానే తీసుకొని మళ్ళీ ఇక్కడ మనం ఎక్కడ పెట్టాలనుకున్నామో అక్కడికి పోయి అక్కడ స్టాండ్ ఫిట్ చేసి మళ్ళీ అదేవిధంగా ఆ కట్టెలు పాతి అవి వైర్ అనేది డిస్టర్బ్ కాకుండా అనామతి పెద్దగా చుట్టుకొని పోయి మళ్ళీ రింగ్ టైప్
ఇది తీసుకొని పెట్టుకోవచ్చు. అర్థింగ్ ఇవి రెండే వైర్లు పెట్టుకోవచ్చా, ఇంకెక్కువ కూడా పెట్టుకోవచ్చు, నాలుగు కూడా పెట్టుకోవచ్చు అనమాట.
రెండు పెట్టుకోవచ్చు, నాలుగు కూడా పెట్టుకోవచ్చు. ఎంత పెట్టినా ఎందుకు ఎంత సేఫ్ అవసరం ఉంటే అంత పెట్టుకోవచ్చు.
హైట్ పెంచుకోవచ్చు అనమాట.
కాకపోతే మనం పందుల బెడ గురించి అన్నట్లు అదే హైట్లో పెట్టుకున్నాము, మనకి ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు.
ఇంకా హైట్ కూడా పెంచుకోవచ్చు అనమాట.
మనుషులు కూడా పోకుండా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు.
అంటే ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుందా మనకు?
ఆన్లైన్లో కూడా ఉంది, ఆన్లైన్లో ఉంది. కానీ ఆన్లైన్లో తీసుకుంటే మళ్ళీ దాన్ని ఎట్లుంటుందో, మళ్ళీ పర్చేజ్ అయిన తర్వాత రిటర్న్ కావాలంటే కష్టమవుతుంది అన్నట్టు నేను ఆన్లైన్లో తీసుకొని బుక్ చేసి మళ్ళీ వదిలిపెట్టి క్యాన్సిల్ చేసి బయట షాప్లో తెచ్చిన. మల్లేశం అని తాండూరులో దీని డిస్ట్రిబ్యూటర్ ఉన్నది, నెంబర్ ఉంది, Distributor number Mallesham Tandur.
షాప్ అయిన నంబర్ ఉన్నదా?
Sri Sai batteries అని మన బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది, పక్కనే ఉంటుంది శ్రీ సాయి బ్యాటరీస్ అని.
టోటల్గా మీకు 8,000 ఖర్చు వచ్చిందనమాట.
నెల 8,000 ఫిట్టింగ్ అయిపోయింది.
అంటే ఇంకా మనకు ఈ వైర్లు కూడా పెంచుకొని 10 ఎకరాల వరకు కూడా పెంచుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. నువ్వు ఎంత ఎక్స్టెన్షన్ చేసి, ఇప్పుడు ఇది 1.5 ఎకర్ సరౌండింగ్స్ ఉంది, 10 ఎకరాల కూడా మనం పెట్టుకొని కూడా దానికి కనెక్షన్ ఇచ్చుకోవచ్చు, అంతవరకు కూడా కెపాసిటీ ఉంది అట్లా.
ఎంత పందులు పెడుతున్నా కానీ మీకు ఒక నెల నుంచి అయితే ఇప్పటి వరకు మీకు పందులు లోపలికి రాలేదు.
ఇప్పటివరకు మాకు ఏం డిస్టర్బ్ రాలేదు, ఎక్కడెక్కడ ఏం కొన తినలేదు, రాలేదు. ఒకసారి వచ్చింది కానీ అంతకే చాలా ఇష్టం, రాలేదు.
అయితే మక్క అంటే పందులకు చాలా ఇష్టం, అయినా కానీ రాలేదు. అంటే సక్సెస్ ఉన్నట్లు ఇది.
పక్క పొలాలు వస్తున్నాయి, ఇక్కడ పక్క పక్క ఇటు పక్క ఇటు పక్క, కానీ ఈ సైడ్ రాలేదు.
అంటే మీ చేనులోనే వేరే దగ్గర వస్తున్నాయి కానీ
మా చేనులో పక్క చేనులో వచ్చింది, కింది చేనులో వచ్చింది, పైకి రాలేదు, ఇది రాలేదు, వెళ్ళిపోయినట్టు ఉంది కాబట్టి అది రాలేదు, డిస్టర్బ్ చేయలేదు ఇప్పటివరకు.
ఇక్కడ వరకు రాలేదు. వచ్చినా కానీ దానికి తలగంగానే ఇంటికి వెళ్ళిపోతున్నాయి అనమాట.
అది
అంటే ఇది మంచి సక్సెస్ ఉన్నదనమాట.
కొంచెం మనకు ఊరట అనిపిస్తుంది, ఎందుకంటే అది పెట్టినామన్నట్లు కొంచెం మనకు భద్రత లాగా మనం దానికి రోజు కావాలి ఉండాల్సిన అవసరం లేనట్లు అనిపిస్తుంది నాకు.
ఎక్కువ ప్రమాదం కూడా ఎవరికి ప్రమాదం లేదు.
ప్రమాదం కూడా ఏం లేదు, జట్కా మిషన్ అంతే, ఇది తలిగినా కూడా కొంచెం దూరం దొబ్బేసి పడేస్తుంది అంతే,
అంటే ఒక సెకండ్ కరెంట్ వచ్చి ఒక సెకండ్ కరెంట్ పోతుంది అనమాట.
వస్తుంటుంది పోతుంటుంది, అంటే వదిలిపెడుతుంది అనమాట.
వస్తా పోతుంది జరగడం.
అది కరెంట్ ఏమో మన ఎలక్ట్రిసిటీ కరెంట్ ఏమో పట్టుకునేంత వరకు మనిషికి గుంజేసిందాక ఇడవది, ఇది అట్లా లేదు, దొబ్బి పడేస్తుంది అంతే. ఆ విధంగా ఇది సేఫ్ అన్నమాట.
సేఫ్ ఉన్నది,
పక్షులకు కానీ జంతువులకు కానీ మనుషులకు కానీ సేఫ్ సైడ్ అట్లా ఆ విధంగా ఉంటుంది.
ఏం ప్రమాదం ఏం లేదు. ఓకే అండి, ఇది చూడండి మనకు 7,300 రూపాయలు పడ్డదంట. టోటల్ వచ్చేసి మనకి 8,000 ఖర్చు వచ్చిందని చెప్తున్నారు.
8,000 ఖర్చు వచ్చింది.
ఇప్పటి వరకు అయితే ఒక నెల పెట్టుకొని ఇప్పటివరకు ఏ పంది కూడా ఏ కోతులు కూడా మనకు నష్టం, పంటకు నష్టం వాటిల్లదని చెప్తున్నారు. దీని నుంచి మనుషులకు కానీ పశువులకు కానీ ఏ సో ఎలాంటి సమస్య లేదని చెప్తున్నారు.
పెడతలేదు,
మనకు ఒక్కసారి పంది మనకు లోపల పోయిందంటే 7,000 కాదు కదా, 10,000 నష్టం కూడా చేయగలుగుతుంది.
చేయగలుగుతుంది.
ఇది ఒక్కసారి మనం తెచ్చుకున్నామంటే ఎన్ని సంవత్సరాలు మీకు వారంటీ ఇచ్చిండు?
మన వారంటీ అయితే 1 year అని చెప్పిండు, కానీ కాకపోతే మనం అది మ్యానుఫ్యాక్చర్ అది బ్యాటరీ వారంటీ ఏమి ఉండదు.
వారంటీ గ్యారంటీ ఇది ప్యానల్ది
మిగతా ఈ ప్యానల్ది 10 years 20 years warranty చెప్పిండు.
20 years వరకు కూడా ఏం కాదు.
20 years warranty, అది ఏం పాడు కాదని చెప్పండి.
మనకి ఏమైనా పాడైనా కానీ బ్యాటరీ ఒకటే, బ్యాటరీ మనం బ్యాటరీ మార్చుకున్నా మనకు సరిపోతుంది అనమాట.
లోపల బ్యాటరీలు మార్చుకోవచ్చు అంతే, మళ్ళీ ఏం డిస్టర్బెన్స్ ఉండదు. అది right.
ఓకే అండి, నమస్తే, ధన్యవాదాలు.
Thank you, thank you. Right.